హాయ్, అందరికీ నమస్కారం. kothagudem Munisipality పరిధిలో 36 వార్డుల్లో కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. మున్సిపల్ కార్మికులకు ఇప్పుడు దాదాపు వర్షాకాలం మూడో నెల అనుకుంటా, బహుశా ఇప్పటిదాకా రైన్ కోట్స్ అందలేదనే సమాచారం అందుతూ ఉంది. మరి తుఫాను, విస్తృతమైన తుఫాను నడుస్తూ ఉంది. కార్మికులు రోడ్ల మీద శుభ్రత, పరిశుభ్రత లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రైన్ కోట్స్ లేవు. ఈ భారీ వర్షాలకు తడిసి ఏమైనా రోగాలు, జబ్బుల బారిన పడితే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలుకే చాలీ చాలని జీతాలు, తర్వాత వాళ్ళు చేసే పనులు కూడా అపరిశుభ్రతకు నిలయమైన పనులు. అవన్నీ పనిచేస్తున్నప్పటికీ వివిధ రకాల మున్సిపల్ కార్మికులకు రైన్ కోట్స్ ఇప్పటి వరకు ఎందుకు పంపిణీ చేయలేదు? ఇప్పటికైనా మున్సిపల్ పాలకవర్గం, చైర్మన్, వైస్ చైర్మన్, వివిధ వార్డులలో ఉన్న కౌన్సిలర్లు, కమిషనర్ గారు స్పందించి తక్షణమే మున్సిపల్ కార్మికులకు రైన్ కోట్స్తో పాటు ఇతర ఏదైతే సామాగ్రి ఉందో ఆ సామాగ్రి పంపిణీ చేయాలని చెప్పి సేవ్ kothagudem సేవ్ Munisipalityగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.